Hi అండి, అందరికీ నమస్కారం. నేను మీ Anika Rao. సో ఈరోజు ఒక ఇన్ఫర్మేటివ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను అనమాట. అది ఏంటి అంటే, సో మీరు కనుక కిడ్నీలో రాళ్ళని ఎటువంటి సర్జరీస్ లేకుండా, పెయిన్ఫుల్ ట్రీట్మెంట్స్ కాకుండా జస్ట్ మందులతోనే మాయం చేసుకోవాలనుకుంటున్నారా? Then I have got you covered. So doctor Satish Erra గారు, సో భాగ్యనగరంలో one of the best homeopathy doctor and dermatologist అనమాట. సో వీరు ఎటువంటి సర్జరీస్ కానీ పెయిన్ఫుల్ ట్రీట్మెంట్స్ లేకుండా just by his medications is gonna cure అండి. There are many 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 happy clients అనమాట. సో ఖచ్చితంగా మీరు ఒక్కసారి రీసెర్చ్ చేస్తే మీకు అర్థమైపోతుంది. And he's one of the best, I can assure you that. So ఎటువంటి పెయిన్ లేకుండా హ్యాపీగా మీరు కిడ్నీలో రాళ్ళని కిడ్నీ యూట్రర్ ద్వారా 12 mm వరకు కూడా మీరు పోగొట్టుకోవచ్చు అనమాట, which is really good thing. అంతేకాకుండా ఈయన కిడ్నీలో రాళ్ల సమస్య కాదండి, he has a cure for diabetic, thyroid, మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, ఎటువంటి కీళ్ళ మార్పిడి, మోకాళ్ళ మార్పిడి లేకుండా so he will get it cured అనమాట. సో దీనికంటే మంచి విషయం ఇంకోటి లేదు. So definitely do contact Satish Erra గారు. And again I'm telling you, he's one of the best doctors. So ఈయన క్లినిక్ వచ్చేసరికి మనకి new Nagole to Kothapet main road దగ్గర నియర్ రత్నదీప్ సూపర్ మార్కెట్ వస్తుంది. ఇంకొక ఎక్స్ట్రా డీటెయిల్స్ కోసం కింద స్క్రోల్ అవుతుంది నంబర్ అండి. సో దానికి కాల్ చేసి you can just get your appointment.